కడప జిల్లా పులివెందులలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వైద్య పోరాట ధర్నా నిర్వహించబడింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీ, ధర్నా చేపట్టారు. పులివెందుల రెవెన్యూ అధికారి జీవోను వెంటనే రద్దు చేయాలని, రద్దు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు రిప్రజెంటేషన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఓబయ్య, కడప జిల్లా ఇన్ఛార్జ్ బాలచంద్ర, జిల్లా అధ్యక్షులు సగిలి గుర్రప్ప, కార్యదర్శి తీట్ల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటు పరం చేసింది. దాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మెడికల్ కళాశాల దగ్గర బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు పులివెందుల ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయం కార్యాలయం దగ్గర సత్యసాయి జిల్లా మరియు కడప జిల్లా నేతృత్వంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైతే ప్రభుత్వం ఉందో ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వం నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడాన్ని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకు ఖండిస్తుందంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు వైద్య విద్యకు దూరం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పూనుకున్నది. అందుకు నిరసిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు వైద్య విద్యను చదువు అభ్యసించడానికి అర్హులు కాదని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కూలి నేల చేసుకున్నటువంటి బడుగు బలహీన విద్యార్థులు పై చదువులు చదవడానికి మీకెందుకు మా మీదంతా కక్ష పూరితం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైతే జీవో ఐదు వందల తొంభై జీవోను వెంటనే ఉపసంహరించుకు ఉపసంహరించుకుని ప్రభుత్వమే కళాశాలను నిర్వహించాలని చెప్పి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బహుజన సమాజ్ పార్టీ ద్వారా అనేక కార్యక్రమాలు దశలవారీ కార్యక్రమాలు చేపడతాం. ఇందుకు ముందే రాష్ట్ర అధ్యక్షులు గారు హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. అది కొనసాగింపుగానే ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం ఈ కళాశాల నిర్వహించేంత వరకు మా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం మెడికల్ కళాశాల.
కడప జిల్లా తెలుగుదేశం పార్టీ